హాయ్, హలో, అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-4 విందాం. తల్లికి బాయ్ చెప్పి గేట్ తీసుకుని స్కూల్ వైపు నడిచింది 15 ఏళ్ల సుమ. తనిలా ఇల్లు దాటిందో లేదో ఆమె ముందుకు ఒక పెద్ద కారు వచ్చాగింది. ఆ కారుని చూడగానే సుమ ఒళ్ళంతా భయంతో వణికిపోయింది. కారులో నుండి కింద దిగిన ఇమేష్, హాయ్ బ్యూటీ, స్కూల్కి వెళ్తున్నావా అన్నాడు ఆమె జబ్బపై చేతిని వేసి నిమురుతూ. అతని చేతి స్పర్శకు చలిలో వణికే గువ్వపిట్టలా వణికిపోతోంది సుమ. హే, ఏమైంది? ఫీవర్ వచ్చిందా? మందిమ్మంటావా అన్నాడు వెకిలిగా చూస్తూ. నన్ను వదలండి అంటూ ఇమేష్ను తప్పించుకుని పరుగులాంటి నడకతో స్కూల్ వైపు పారిపోయింది సుమ. వెళ్ళు వెళ్ళు, ఎక్కడికి వెళ్తావు? ఇమేష్ గాడు చూపు తాకిన ఏ ఆడపిల్లైనా పూలపక్క చేరాల్సిందే అనుకున్నాడు తన మనసులో నవ్వుకుంటూ. అంతలో అతని ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేసి, వాట్, ఎలా జరిగింది, వస్తున్నానంటూ ఫోన్ కాల్ కట్ చేసి కార్ స్టార్ట్ చేశాడు. కారు రోడ్డు మీద మట్టిని ఎగరగొడుతూ ముందుకు దూసుకుపోతోంది. ఊరి చివర ఖాళీ మైదానంలో జనాలు కుప్పలు తెప్పలుగా గుమిగూడున్నారు. వారు ముందున్న శవాన్ని చూస్తూ భయభ్రాంతులకు లోనవుతున్నారంతా. చెట్టు మొదలు గుండెలను చీల్చుకుంటూ బయటకు రావడం వల్ల రక్తసిక్తంగా ఉంది రిక్కీ శవం. ఆ శవాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు ఫారెన్సిక్ నిపుణులు. అప్పటికే ఆ శవం రిక్కీదని, అతను పెద్ద బిజినెస్ మ్యాన్ కొడుకని తెలిసిన మీడియా అక్కడికొచ్చేసింది తట్టాబుట్టా సర్దేసుకుని. ఆ శవాన్ని, పక్కనే ఉన్న కార్ని, కారులో ఉన్న అమ్మాయిని ఇలా ఒక్కటి కూడా వదలకుండా లైవ్ టెలికాస్ట్ చేస్తూ పోస్టుమార్టం రిపోర్ట్ రాకుండానే తామే స్వయంగా పోస్టుమార్టం చేసినట్టు హత్య ఎలా జరిగిందో చెప్పే పనిలో పడింది మీడియా. డబ్బున్న వాళ్ళ బిడ్డ హత్య చేయబడ్డాడు కాబట్టి అది నిమిషాల్లో సెన్సేషనల్ న్యూస్గా మారింది. అదే పేదవాడి ఇంట్లో జరిగిన హత్య అయితే నలుగురికి కాదు కదా, నాలుగు గోడలకు కూడా తెలియదు. పై అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో శవాన్ని అక్కడి నుండి తరలించే పనిలో పడింది పోలీస్ బృందం. క్లూలు వెతికే పనిలో పడింది ఫోరెన్సిక్ బృందం. జనాల బుర్ర తినే పనిలో పడింది మీడియా బృందం. సరిగ్గా అప్పుడే రిక్కీ మిత్ర బృందం అక్కడికి వచ్చింది. శవంలో పడిన రిక్కీని చూస్తూ విలవిల్లాడిపోయారు అతని నలుగురు స్నేహితులు. రిక్కీ తండ్రి భగవత్ సింగ్ కోపంతో ఊగిపోతున్నాడు, తన ఒక్కగానొక్క బిడ్డను హత్య చేసింది ఎవరో తెలుసుకోవాలని. రిక్కీని చూస్తూ వీడిని ఇంత దారుణంగా చంపింది ఎవరై ఉంటారని అనుకుంటున్నారు అతని ఫ్రెండ్స్. మొత్తం మీద రిక్కీ చావుకి ఒక్క క్లూ కూడా సంపాదించలేకపోయారు పోలీసులు. ఒక్క రిక్కీ చేతి మీద రక్తంతో రాసున్న క్రైమ్ అనే స్పెల్లింగ్ తప్ప. నెక్స్ట్ ప్రాసెస్ కోసం రిక్కీ శవాన్ని మార్చురీ వ్యాన్ ఎక్కించారు పోలీస్ బృందం. తన పక్కనే ఉన్న కమిషనర్ వైపు తన కొడుక్కి తలకొరువు పెట్టేలోపు తన కొడుకుని చంపిన హంతకుని వెతికి పట్టుకోవాలని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు భగవత్ సింగ్.
రిక్కీ చావుకు కారణమైన వాడిని పట్టుకుని ఎలా అయినా ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటున్నారు అతని నలుగురు ఫ్రెండ్స్. పోలీసులంతా అక్కడ క్లియర్ చేసేసరికి గుమిగూడిన జనాలు ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయారు. మీడియా వాళ్ళు కూడా తమ తట్టాబుట్టా సర్దుకుని ఆ ప్లేస్ని ఖాళీ చేసేశారు. ఒక 2 గంటల ముందు కిక్కిరిసున్న ప్రాంతం ఇప్పుడు ఖాళీగా నిర్మానుష్యంగా ఉంది. ఖాళీగా ఉన్న ప్రాంతంలో ఒక సన్నటి గాలి మాత్రం వీస్తూ తన ఉనికిని చాటుతోంది. లైట్ పింక్ కలర్ గాగ్రా చోళీ, తెల్లటి మేనిఛాయ, చెవులకి పెద్ద పెద్ద కమ్మలు, ఒక చేతికి శివుడి ఓంకారం ఉన్న బ్రేస్లెట్, ఇంకో చేతికి 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయినందుకు తన తండ్రి ఫస్ట్ టైం కొనిచ్చిన silver and gold mixing colour watch ధరించి తన ఎర్రటి పెదాలు కంటుకున్న ఐస్ క్రీమ్ చప్పరిస్తున్న వైశాలి, మిస్ వైశాలి అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. మీ పేరు వైశాలి కదా అంది తన ఎదురుగా dark maroon colour modern dress వేసుకుని నిలబడున్న ఒక అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తూ, అవును మీరు అంది వైషు. నా పేరు లతిక అందా అమ్మాయి. ఓ, ఇంతకీ నేను మీకు తెలుసా అంది వైషు ఆమె వైపు చూస్తూ. తెలీదు, తెలుసుకోవాలనే వచ్చానంది ఆమె వైషు వైపు అసూయతో చూస్తూ. తెలుసుకోవాలా? ఏం తెలుసుకోవాలి అంది వైషు. మీకు వీర్ తెలుసా అంది ఆమె హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడి వైషునే చూస్తూ. వీర్ అంటూ ఆలోచిస్తున్న వైశాలి లతిక వెనుక ఓ 6 అడుగుల శాల్తీ చేతిని వేవ్ చేస్తూ ఏదో చెప్పాలని చూస్తుండడంతో అటుగా చూసింది. మళ్ళీ ఆ అమ్మాయే, అదే వీర్, వీరేంద్ర వర్మ అంది. ఏదో తేడా కొడుతుంటే, ఏ ఎందుకలా అడుగుతున్నారు అంది వైషు. మీకు వీర్ తెలుసా తెలీదా ముందు చెప్పండి అంది ఆమె సహనంగా. ఇంతలో లతిక వెనుక ఉన్న అబ్బాయి ముందుకొచ్చి, హేడియర్ నువ్వు ఇక్కడున్నావా? ఇందాకటి నుండి నీకోసం పార్టీ అంతా వెతుకుతున్నానంటూ పక్కనే టేబుల్ మీద ఉన్న టిష్యూ తీసుకుని వైషు పెదాలు కంటుకున్న ఐస్ క్రీమ్ని సుతారంగా తుడుస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పాను పెదవులు కంటుకోకుండా ఐస్ క్రీమ్ తినమని అన్నాడు కన్ను గీటుతూ. అతని చేష్టలకు అతని వైపు పిచ్చిచూపులు చూస్తోంది వైషు. వెంటనే అతను లతిక కనపడకుండా వైషుకు అభిముఖంగా తిరిగి నిలబడి, మేడం ఎందుకు ఏంటి అని అడగకుండా నా మాటలకు తల ఊపండి చాలు, ఆ తర్వాత అంతా మీకు అర్థమయ్యేలా నేనే చెప్తానన్నాడు చేతులు జోడించి వేడుకుంటూ. అప్పటికి ఏ మూడ్లో ఉందో కానీ వైషు ఓకే అని చెప్పింది అతనికి. దాంతో అతను హమ్మయ్య అనుకున్నాడు. ఇంతలో వీర్ అంది లతిక. వీర్ వెనక్కి తిరిగి, హే లతిక నువ్వేంటిక్కడా అన్నాడు. అతడు అప్పుడే ఆమెను అక్కడ చూసినట్టుగా బిల్డప్ ఇస్తూ. ఏం లేదు, నీ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడదామని ఇటు వచ్చానంతే అంది ఆమె వైషు వైపు ఇంకాస్త అసూయతో చూస్తూ. గర్ల్ ఫ్రెండా అంది వైషు ఆశ్చర్యంగా. అవును, నువ్వు వీరు లవ్ చేసుకుంటున్నారు కదా అంది లతిక. లవ్ చేసుకుంటున్నామా అంటూ వీరి వైపు చూసింది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ వైషు.
ప్లీజ్ అన్నట్టుగా అభ్యర్థనగా చూశాడు వీర్. ఏ కాదా అంది లతిక రెట్టిస్తూ. లేదు లేదు, చేసుకుంటున్నాం, కానీ అప్పుడే ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాం, అందుకే అంది వీర్ వైపు గుర్రుగా చూస్తూనే వైషు. ఆ మాటకి అమ్మయ్యా అనుకున్నాడు వీర్ గుండెల మీద చేతులు వేసుకుని. మీరు ఎప్పటి నుండి లవ్ చేసుకుంటున్నారు అంది లతికి ఇంటరాగేషన్ మొదలు పెట్టేస్తూ. ఇప్పుడే అంది వైషు కావాలనే వీర్ వైపు చూస్తూ. వాట్, ఇప్పుడా అంది లతిక ఇతర వైపు ఆశ్చర్యంగా చూస్తూ. అదే, మేము ఎప్పటి నుండో లవ్ చేసుకుంటున్నా, మాకు ప్రతిక్షణం కొత్తగా లవ్ చేసుకుంటున్నట్టే ఉంటుంది, అందుకే అలా అంది తను. అవునా వైషు అన్నాడు వీర్ కవరింగ్ చేస్తూ. ఏం మాట్లాడకుండా వీర్ వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తోంది వైషు. సరే, ఇంతకీ నువ్వేం చేస్తుంటావు అంది లతిక వైషు వైపు తిరిగి. మర్డర్స్ చేస్తుంటా అంది వైషు కన్నింగా చూస్తూ. వాట్ అంది లతిక కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ. చచ్చాను అని నెత్తిమీద చేతులు పెట్టుకున్న వీర్ వైపు చూసి చిన్నగా నవ్వి, ఏం లేదు లతిక, మొన్ననే స్టడీస్ ఫినిష్ చేసి ఇంట్లో ఖాళీగా ఉండడం వల్ల దోమలు ఈగలు కొట్టుకుంటున్నాను, అంటే వాటిని మర్డర్ చేయడమేగా, అందుకే అలా చెప్పానంది నవ్వేస్తూ వైషు. కానీ లతిక మాత్రం నవ్వకుండా సీరియస్గా చూస్తూ వెరీ ఫన్నీ, మళ్ళీ కలుస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది చిరాగ్గా. లతిక అలా వెళ్ళిందో లేదో వైషు వీర్ చొక్కా పట్టుకుని పక్కకు లాక్కుని వెళ్ళి చొక్కా వదిలి, అసలు ఎవడ్రా నువ్వు అంది కోపంగా. అది మేడం, నా పేరు వీరేంద్ర. నీ పేరు వీరేంద్ర అయితే నాకేంటి, రవీంద్ర అయితే నాకేంటి, ముందు చెప్పు, నన్ను నీ లవరని ఆ ముచ్చుముఖందానికి ఎందుకు చెప్పావు అంది గదమాయిస్తూ. అది చెప్తానుండండి మేడం అంటూ వైషు చేతిలో ఉన్న తన చొక్కా కాలర్ని వదిలించుకుని, తను మా డాడ్ ఫ్రెండ్ డాటర్, నన్ను లవ్ చేస్తున్నానని ఒకటే నసపెడుతుంటే నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను దానికి చెప్పావు అంతేనా అంది. అవును మేడం అంతే, మీకెలా తెలుసు అన్నాడు మెరుస్తున్న కళ్ళతో వీర్. రిక్కీ చావుకి తన తండ్రి ప్రతీకారం తీర్చుకుంటాడా లేదా? ఇంతకీ రిక్కీని చంపిందెవరు? వారి కథ ఏంటి? వీరిలా అబద్ధం చెప్పడం వల్ల ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏంటో మరి ఇవన్నీ కూడా మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.